Devara movie చూసి ఎన్టీఆర్ నటనపై షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మన ఏపీలో సినిమా జాతర అయితే మొదలైంది. ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి భారీగా వసూలు వస్తుండడంతో మరి జూనియర్ ఎన్టీఆర్ అయితే ఎంతో ఆనందంగా అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఒక ప్రముఖ సెలబ్రిటీ అంటే మరి తన పోస్టులకి సంబంధించి స్పందించినటువంటి మరి విషయంలో ఉండొచ్చు అనుకున్నారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి అయితే సినిమాని చూసి సూపర్బ్గా ఉంది అంటూ చెప్తున్నారు. సో తాజాగా దేవర సినిమాని చూసిన ఎన్టీఆర్ నటనపై ఆయన చేసిన కామెంట్స్ మరోసారి రాజకీయానికి సంబంధించిన విమర్శలకు కూడా గురి అవుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఎన్టీఆర్కి అభిమానిగానే ఉన్నారు. ఒకప్పుడు బాలకృష్ణ అభిమాని అన్నారు. ఇప్పుడు బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ వైపు తప్ప ఇంకొకరి వైపు చూసే పరిస్థితి లేకపోయింది. అందుకే తనే ప్రత్యేకంగా అయితే వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారంటూ సో సినిమా కోసం ఎన్టీఆర్ పడిన కష్టాన్ని అయితే అంతా తెలియజేస్తున్నారు. మరి అంతేకాకుండా సినిమా కోసం ఎన్టీఆర్ ఎంత కష్టపడతారో ఇదంతా కూడా తన స్వయంగా పేరు తెచ్చుకున్నది. ఎవరో తండ్రుల పేర్లు తాతల పేర్లు చెప్పుకొని ముందుకు రాలేదని వాళ్ళకి క్లారిటీ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం దేవరా సినిమా గురించి వచ్చిన రెస్పాన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోతుంటే జగన్ రివ్యూ ఇవ్వడం మరింత ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి ఎక్కడ ఎన్టీఆర్ వెళ్ళిపోతారోనని ఆయన పైన నెగటివ్గా ప్రచారం చేసి మొత్తానికి పుణ్యం మూట కట్టుకున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్పై జరుగుతున్నటువంటి ఈ ట్వీట్ల దాడి గురించి కూడా స్పందిస్తూ ఎన్టీఆర్కి దీనికి ఎటువంటి సంబంధం లేదని తేల్చేశారు రామ్ గోపాల్ వర్మ. కాబట్టి వర్మ ప్రస్తుతం వాళ్ళందరివి కూడా మరి రికార్డ్స్ తీసుకున్న తర్వాతే ఈ రకంగా వెళ్ళినట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం దేవరా సినిమా గురించి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుండగా జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్ అని చెప్పడం విశేషం.